విద్యార్థులు లోకహితమైన విద్యను అభ్యసించి సమాజ అభివృద్ధికి తోడ్పడాలని అడిషనల్ ఎస్పీ హనుమంతు తెలిపారు. ఈ నెల ఐదో తేదీన గుంటూరులోని ఏసీ కళాశాల అసెంబ్లీ మందిరంలో మానవతా ఆధ్వర్యంలో జరిగిన విద్యార్థుల సమ్మేళనాన్ని ఉద్దేశించి మాట్లాడారు. సభకు మానవతా చైర్మన్ పావులూరి రమేష్ అధ్యక్షత వహించారు. అడిషనల్ ఎస్పీ హనుమంతు మాట్లాడుతూ క్రమశిక్షణతో సంస్కారంతో కూడిన విద్యను విద్యార్థులు అధ్యయనం చేస్తూ విజ్ఞానవంతమైన భారతదేశాన్ని సాధించాలన్నారు. యువ సంపద గల భారతదేశంలో నైపుణ్యాలతో మానవ వనరుల్ని అభివృద్ధి చేసుకుంటే వేగంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మానవతా కార్యదర్శి కె సతీష్, డైరెక్టర్లు ఉప్పల సాంబశివరావు, చావా లక్ష్మీ సామ్రాజ్యం, కృష్ణప్రసాద్, అధ్యక్షులు కోటా శ్రీనివాస్, రీసోర్స్ పర్సన్స్ గేరా ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి మాట్లాడడం అంటే నాకు నెక్స్ట్ పోలీసుగా డ్యూటీ చేస్తూ నెక్స్ట్ రెండు డ్యూటీలు చేస్తూ ఉంటాను నేను. ఆ రెండు డ్యూటీలు ఏంటంటే మీతో ఇంటరాక్ట్ అవ్వడం, చెట్లు నాటించడం. చెట్లు లేనిదే మనం లేమని. ఈ రెండు కార్యక్రమాలు రెగ్యులర్గా చేస్తూ ఉంటాను. ఈ మధ్యకాలంలో చాలా గ్యాప్ వచ్చింది. నేను పిల్లల దగ్గరికి వెళ్ళట్లేదు, స్టూడెంట్స్ దగ్గరికి చాలా గ్యాప్ వచ్చింది. దానివలన ఈ సంపద ఏమవుతుందంటే దేశ సంపద దారి మళ్ళుతూ ఉంది. కడుపులో అందంగా మహాభారతాన్ని, ఆ యొక్క పద్మవ్యూహాన్ని ఛేదించడం అభిమన్యుడు నేర్చుకున్నాడు. ఎంటర్ అవ్వడం వరకు నేర్చుకున్నాడు. ఎంటర్ అవ్వడం తర్వాత చెప్పల, బయటికి ఎలా రావాలనేది అర్జునుడు ఉత్తరికి చెప్పలేదు. ఎంట్రీ వరకు చెబుతుంటే కృష్ణుడు వచ్చి చెప్పనీయకుండా అడ్డు తగిలాడు. మిగతా భాగం చెప్పకుండా సగం చెప్పాడు, సగం చెప్పలేదు. ఆ సగం కడుపులో నేర్చుకునేసాడు.
మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. దయచేసి అందరూ కూడా కష్టపడి చదువుకోండి, కష్టపడి సర్వీసులు ఉపయోగించుకొని మీ తల్లిదండ్రులకు కావచ్చు, గురువులకు కావచ్చు, సార్ లాంటి పెద్ద మనుషులకు కావచ్చు, మంచి పేరు తీసుకొస్తే మా లాంటి వాళ్ళకి అంతకంటే ఆనందం లేదండి. ఎనీహౌ వన్స్ అగైన్ మీ అందరికీ కూడా మీరు రాయబోయే ఎగ్జామ్లో కావచ్చు.